యేసు ప్రభు వారు ఈ లోకంలో నీ కోసం నా కోసం మనల్ని రక్షించటానికి పుట్టాడు. ఆయన దేవుని వరంగా ఈ లోకానికి దిగొచ్చాను. ఆయన దేవుని కుమారుడు, ఆయన సాక్షాత్తు దేవుడు. ఆయన నీకోసం నా కోసం పుట్టాడు. ఆయన మనల్ని రక్షించటానికి పుట్టాడు. ఆయన ఆయన గినుక నువ్వు విశ్వాసం ఉంచలేదనుకో, యేసయ్య ప్రేమను, యేసయ్య త్యాగాన్ని, యేసయ్య పుట్టుకను నువ్వు అర్థం చేసుకోలేదనుకో, ఆయన నిర్లక్ష్యం చేసావనుకో, ఆయన నామాన్ని తృణీకరించావనుకో, నీ హృదయంలో యేసు ప్రభువా నీ లోకంలో నువ్వు చేర్చుకోలేదనుకో, నీకు తీర్పు అంతకుముందే తీర్చేయబడింది. ఏంటో తెలుసా? నీ జీవితం ముగించబడిన తర్వాత నీవు వెళ్ళేది నిత్యాగ్ని దండన, నిత్యము కాలే అగ్నిగుండకాల సరస్సులోనికి, అగ్నిగంధకాల సరస్సులోనికే నీ జీవితం. ఇక నీ పర్మనెంట్ చిరునామా, నీ అడ్రస్ అంతా అక్కడే ఇక. ఎందుకని? దేవుడు తన కొన్న కుమారుణ్ణి నీకోసం వరంగా ఈ లోకానికి పంపించి బలి చేస్తే నువ్వు ఆయన్ని నమ్మలేదు. సత్యాన్ని నువ్వు తృణీకరించావు, సత్యాన్ని అసహ్యించుకున్నావు, సత్యాన్ని ఎగతాళి చేసావు. యేసయ్య నామాన్ని నువ్వు అంగీకరించలేదు, నీ హృదయంలో చేర్చుకోలేదు. కాబట్టి నీ జీవితం, నీ పర్మనెంట్ అడ్రస్ నిత్యాగ్ని దండనే, అగ్నిగుండానికి వెళ్ళిపోవాల్సిందే. నిన్నెవడు కాపాడలేడు. నిన్ను కాపాడటానికి ఏకైక మార్గమే యేసైతే, ఆ యేసునే నువ్వు తృణీకరిస్తే, ఆ యేసునే నువ్వు విశ్వసించకపోతే ఇక నీ అడ్రస్ ఇంక మారిపోయినట్టే. ఇక నన్ను కాపాడటానికి ఇంకెవడు రాడు, దేవుడే దిగొచ్చాడు. దేవుడే దిగొచ్చాడండి మానవ జాతిని రక్షించటానికి నరావతారం ఎత్తి. నువ్వు ఆయన్నే రిజెక్ట్ చేసావు. నీవు కాదనుకుంటున్న వ్యక్తి, వద్దనుకుంటున్న వ్యక్తి, తిరస్కరిస్తున్న వ్యక్తి ఎవరో కాదు కాదు నీకోసం వచ్చిన దేవుడు ఆయన. నిన్ను రక్షించడానికి వచ్చాడు ఆయన. రక్షించడానికి వచ్చిన ఆయన్నే, నరకాగ్ని నుంచి తప్పించడానికి వచ్చిన ఆయన్నే వద్దనుకుంటున్నావు. ఇప్పుడు నీకు తీర్పు తీర్చేసిబడింది. కానీ నువ్వు యేసునందు విశ్వాసం ఉంచితే, యేసుని హృదయంలో చేర్చుకుంటే